వీక్షకులకు నమస్కారం. మరి రకరకాల యాప్ల ద్వారా కూడా ఇప్పుడు సంపాదిస్తున్నారు. మరి చాలా చెప్పుకున్న సంపాదన మార్గాలు కూడా. యాప్ల గురించి చెప్పండి అంటున్నారు. స్విగ్గీ, జొమాటో చాలామందికి తెలిసిందే. ఫుడ్ డెలివరీ, టిఫిన్ కానీ ఫుడ్ కానీ ఆయా హోటల్కి వెళ్ళి ఆ ఓటీపీ వచ్చింది, ఓటీపీ ఎంటర్ చేసి కుర్రోళ్ళు, చదువుకున్న కుర్రోళ్ళు, మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు, వెహికల్ ఉండాలి, స్మార్ట్ ఫోన్ ఉండాలి. ఈ రెండు ఉంటే కనుక వెళ్ళి స్విగ్గీ, జొమాటో యాప్ మీ స్మార్ట్ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి స్విగ్గీ కానీ జొమాటో కానీ ఫుడ్ డెలివరీ యాప్స్ ఇంకా ఏవైతే ఉన్నాయో అవి నా దృష్టిలోకి రాలేదు, వచ్చిన మట్టుకు చెప్తున్నాను. అవి డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ద్వారా వెళ్ళి ఆ బాక్సులు, జుబ్బాలు, అదే టీషర్ట్లు, డబ్బాలు ఇస్తున్నారు. జుబ్బాలు డబ్బాలు వేసుకొని వెళ్తున్నారు. కొంతమంది యూనిఫామ్ లేకపోయినా పర్వాలేదు అంటున్నారు. ఆ టీషర్ట్లు అది లేకపోయినా అబ్జెక్షన్ చేయట్లేదు. అలాగే జెప్టో అని వచ్చింది. ఆ జెప్టో కూడా కూరగాయలు, సరుకులు సూపర్ మార్కెట్కి వెళ్ళి ఆ సరుకులు డెలివరీ ఇచ్చి మరి సంపాదించుకుంటున్నారు ఆడవాళ్ళు అని మగవాళ్ళు అని. ఇప్పుడు స్విగ్గీ, జొమాటో, జెప్టో, ZEPTO, Zepto, Swiggy, Zomato ఈ యాప్లు ద్వారా వాళ్ళు మరి సంపాదించుకుంటున్నారు. స్టూడెంట్స్ వాళ్ళు పార్ట్ టైం చేసి మరి డిమాండ్ టైమింగ్స్ ఉంటాయి కొన్ని. ఇప్పుడు ఎలాగ సీజనల్ టైంలో సీజనల్ ఫ్రూట్స్ ఎలాగ అమ్ముతున్నారో అలాగా 6 to 12 night, evening 6 నుంచి నైట్ 12 దాకా కుర్రోళ్ళు 1000 రూపాయల దాకా గెయిన్ చేస్తున్నారు. 1000, 1500 దాకా బాగా డిమాండ్ టైంలో, పండగలు, ఫెస్టివల్స్ టైంలో బాగా డిమాండ్గా ఉంటుంది. ఎందుకంటే అందరూ ఈ పలావులు, బిర్యానీలు వీటికి బాగా బిర్యానీ ప్రియులు ఎక్కువైపోతున్నారు. ఈ బాగా ఆర్డర్లు వస్తున్నాయి, టిప్పులు కూడా ఇస్తూ ఉంటారు, సంపాదించుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. ఎర్నింగ్ అండ్ లెర్నింగ్ చదువుకుంటూ కూడా సంపాదించుకుంటున్నారు. తల్లిదండ్రులకు భారం కావట్లేదు, కొంతమంది బాధ్యతగా ప్రవర్తిస్తున్నారు, తల్లిదండ్రుల పెంపకం అది. మరి కొంతమంది బాధ్యత ఏ విధంగా చదువుకున్నా కూడా మేము ఆ పని చేయము ఈ పని చేయమని నామోషి పడుతూ వాళ్ళు అలాగే వెనకబడిపోతున్నారు. ముందు చిన్నదో పెద్ద ఏదో పని చేసుకుంటా ఉంటే తర్వాత వేరే దారి దొరుకుద్ది. మరి అది పరిస్థితి, నేను చెప్పేది అది. అలాగే హిట్ టీవీ అని ఉంది, అది కూడా యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీరు మీ స్థానిక సమాచారం మరి రిపోర్టర్గా మరి మీకు సంబంధించి మీ వెలుగులోకి వచ్చిన, మీ దృష్టిలోకి వచ్చిన ఏదైనా న్యూస్ని, వార్తల సమాహారాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళచ్చు. మరి దానికి కూడా ఒక న్యూస్ కింద అని చెప్పేసి మీకు డబ్బులు పడతా ఉంటాయి. హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని అందరూ ఈ స్థానిక దీంట్లో ఏదైనా న్యూస్ ఏదైనా ఉంటే, వార్తలు ఏదైనా ఉంటే స్థానిక సమాచారాన్ని ఆ హిట్ టీవీ యాప్లో మీరు పెడితే ఫోటో తీసి ఒక బ్రీఫ్గా ఆ న్యూస్ని సమాచారాన్ని అందిస్తే దానికి ఎంతని కాంట్రిబ్యూషన్ లాగా మరి 10, 20, 30, 200 వరకు పోగైతే అది మీరు డ్రా చేసుకోవచ్చు. ఫోన్పేలో వేస్తారు. హిట్ టీవీ యాప్ ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని దయచేసి. ఇంకా మీరు చూసుకొని ఇంకా ఏవో రకరకాల యాప్లు మార్కెట్లో ఉన్నాయి. దయచేసి బెట్టింగ్ యాప్ల జోలికి మాత్రం వెళ్ళమాకండి. ఈజీ మనీకి అలవాటు పడిపోయి కొంతమంది బెట్టింగులు యాప్లు మరి ఆడి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. చాలా లక్షలు, వేలు, వృధా చేసుకుంటే చెయ్యి కాల్చుకుంటున్నారు. రూపాయి పోతే రూపాయి తిరిగి రాదు. తల్లిదండ్రులకి ఇబ్బంది, పెనుభారంగా మారుతున్నారు పిల్లలు. కొంతమంది సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు. ఊర్లో ఎదురు పారిపోతే కూడా కనపడ్డారు. బెట్టింగ్ యాప్ల జోలికి మాత్రం దయచేసి వెళ్ళమాకండి మిత్రులారా, హెచ్చరిస్తున్నా. ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి కూడా ఈ షేర్ చేయండి, వీడియో షేర్ చేయండి. మిమ్మల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఆశించిన స్థాయిలో ఇంకా రావట్లేదు వ్యూస్ కానీ ఇవి కానీ రావట్లేదు. మంచి విషయాలు చెప్తే ఇప్పుడు ఈ రోజులు వినే రోజులు కావు. మరి స్వయం ఉపాధి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఎన్నో విషయాలు స్వయం ఉపాధి మార్గాలు తీసుకొస్తున్నాను నేను. గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో మేము ఉండేది విజయవాడ. ఎవరైనా ఉంటే తీసుకొని నెంబర్లు తీసుకొని మరి వాళ్ళ దగ్గర మేము పంపిస్తాం. మీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఈ పంపి మీ కార్ఖానాలు రోజుకి ఆ బెజ్జాలు టైర్లు ముక్కలు కోసేది 400 100 పీసులకి ఇస్తున్నారు. 200 పీసులు కోసుకుంటే 800 కూలి పడిపోద్ది. లేదా బెజ్జాలు వేస్తే 100 పీసులకి 200 ఇస్తారు. 400 ఇస్తే 400, 200 పీసులు కోస్తే 400, 300 పీసులు బెజ్జాలు వేస్తే 600 వస్తాయి. ముక్కలు కోస్తే కనుక 400 ఇస్తారు 100 పీసులకి. బెజ్జాలు వేస్తే కనుక 200 ఇస్తారు 100 పీసులకి. అలాగే రేపు సీజను సమ్మర్లో ఈ ఐస్ క్రీమ్ బళ్ళు అని అవి అని ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ గోను సంచులు ఇవి పడిపోయి ఉంటున్నాయి. ఈ సిమెంట్ సంచులు కన్స్ట్రక్షన్ల కాడ వాటి కాడ మీరు అక్కడ అర్ధ రూపాయికి రూపాయి కొనుక్కొని రూపాయికి 2 రూపాయలకి సిమెంట్, ఇసుక, ఇటుక, కంకర వాళ్ళు బాగా అవసరం అవుతాయి. వాళ్ళు 2 రూపాయలు 3 రూపాయలు ఇచ్చి కొనుక్కుంటారు. వాళ్ళకి బాగా డిమాండ్, వాళ్ళకి బాగా అవసరం అవుతాయి. గోను సంచులు కానీ ఈ ఎరువులు వాళ్ళు, తర్వాత ఎక్కువ సిమెంటు, ఇటుక, ఇసుక, ఇటుక, సిమెంటు, కంకర అమ్మబడినని పెడతారు కదా, వాళ్ళకి మీరు అవి అమ్మచ్చు. కొంతమంది తీసుకెళ్ళిపోమంటారు, కన్స్ట్రక్షన్ కాడ పడేస్తారు రోడ్డు మీద చెత్త కుప్పలాగా. అవి మీరు అమ్ముకొని అవి గ్యాదర్ చేసి అవి కలెక్ట్ చేసుకొని అవి నామోషి పడకుండా కొద్దిగా దులుపుకొని ఆ సిమెంట్ సంచులు అమ్ముకుంటే రోజుకి ఆడుతూ పాడుతూ కూడా ఒక 500 600 సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. కూలి వాళ్ళు వచ్చేసిద్ది. నామోషి పడితే ఈరోజు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ప్రతిదానికి మనం సిగ్గుపడితే పైకి రాలేం. కొంత స్టేజ్కి పైకి వచ్చిన తర్వాత దాకా మరి తప్పదు. మరి అలాగే కొంతమంది మనకి టీ అమ్మటానికి నామోషి పడుతూ ఉంటారు. అందుకని ఎక్కడెక్కడ కొల్హాపూర్ నుంచి, మహారాష్ట్ర కొల్హాపూర్ నుంచి, రాజస్థాన్ నుంచి, బీహార్ నుంచి, మరి ఎక్కడెక్కడో మరి టీలు అమ్మొచ్చి వాళ్ళు సంపాదించుకుంటున్నారు, లక్షలు ఆర్జిస్తున్నారు. వాళ్ళకి అవకాశం ఇస్తారు. మన స్థానికులైండి మనం అమ్మలేకపోతున్నాం. మీరు చూడండి, అబ్జర్వేషన్ చేయండి. టీ అమ్మడంలో నామోషి ఏముంది? పన్నీర్ సెల్వం మాజీ ముఖ్యమంత్రి తమిళనాడు నుంచి ముఖ్యమంత్రి తీసుకుంటే జయలలిత నమ్మిన బట్టుగా మరి ఆయన ఉన్నారు చరిత్రలో. ఆపద మరి పన్నీర్ సెల్వం గారు కూడా బడ్డీ కొట్లు, చిన్న బడ్డీ కొట్లో టీ అమ్మారు. అప్పుడే ఆనాడే చిలక జ్యోతిష్యుడు మీకు రాచకాలం ఉట్టి పడుతుందని చెప్తే మరి అతని మీద కోపగించుకున్నాడు. తర్వాత కాలగర్భంలో ఆయన ముఖ్యమంత్రిగా తమిళనాడుకు ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టారు. అలాగే మా మోడీ గారు కూడా టీ అమ్మారని అంటారు. కొంతమంది అందరూ కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళు నామోషి పడితే మనం ఇదవ్వలేము.
దొంగతనం, వ్యభిచారం ఇలాంటివి అంటే మనం చేయకూడదు. కానీ కష్టపడడానికి ఎప్పుడు సిగ్గుపడమాకండి మిత్రులారా. దయచేసి ఎవరో ఏదో చూస్తారు, ఎవరో ఏదో అనుకుంటారంటే వాడు వచ్చి మీకు సహాయం చేయడు. అందరూ మాటలు చెప్పేవాళ్ళు, సలహాలు, ఉచిత సలహాలు ఇవ్వమంటే ఇస్తారు. గడప దాటి బయటకు వచ్చామంటే ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. సలహా ఏముంది, రూపాయి ఖర్చు లేదు. సహాయానికి వచ్చేసరికి ముఖం చాటేస్తారు. మొన్న ఆయన 3000 అప్పు అడిగితే ఖమ్మంలో ఉన్నా అన్నాడు మా ఎండీ గారు. నాకు ఆశ్చర్యం వేసింది, ఇదేంటి విజయవాడ సత్యనాపురంలో ఇద్దరు ఉంటే ఆయన ఖమ్మంలో ఉన్నానని అబద్ధం ఆడుతున్నాడు, ఏంటి సార్ ఏమైందని నేను అడిగితే అతను కూడా మిత్రుడు ఫోన్ చేసి 3000 అడుగుతున్నాడు అంటే ఖమ్మం వెళ్ళిపోయాడు. ఇంకా 30,000 అడిగితే ఇంకా థాయిలాండ్లో ఉన్నాడని అనేవాడేమో మరి తెలీదు. మరి చూడండి మిత్రుల, డబ్బులు కాడికి వచ్చేసరికి అందరి మనస్తత్వాలు బుద్ధులు ఒక రకంగా ఉండవు. ఎంత ఎంత ప్రవర్తనలు మారిపోతూ ఉంటాయి. డబ్బు కాడే మనుషులు ప్రవర్తనలు మారిపోతూ ఉంటాయి. మనం డబ్బులు అడిగి దిగి అని అనిపించుకునే పరిస్థితి రాకూడదు. కష్టపడండి, నాలుగు రకాల నాలుగైదు రకాల పనులు చేయండి, అన్వేషించండి, కొత్త కొత్త మార్గాలు అన్వేషించండి, ఉన్న మార్గాలు ఉపయోగించుకోండి, లేని మార్గాలు సృష్టించుకోండి. ఎప్పుడు బిజీగా ఉండండి, రకరకాల పనులు చేయండి. ఒక పని మీద ఆధారపడమాకండి, అప్పు జోలికి వెళ్ళమాకండి, అనవసర విలాసాలకు తగ్గించుకోండి, అవసరాలకి డబ్బులు ఖర్చు పెట్టుకోండి, పొదుపు చేయండి. రేపటి అవసరాన్ని భవిష్యత్తులో ఎవరు సహాయం చేయరు. ప్రాణాల మీదకి వచ్చినా ఏదైనా అవసరమైనా ఎమర్జెన్సీ అయినా ఎప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవరు ఊహించెదరో. మరి కొసరాజు గారు పాట రాశారు. మరి ఎప్పుడు ఏ ఇది జరుగుద్దో తెలియదు, ఏ ప్రమాదాలు ఏది. ఇప్పుడు మన కరోనా వచ్చింది, ఇంట్లోనే లాక్డౌన్ అవడంలో ఇంట్లో కూర్చొని మరి అలాంటి పరిస్థితులు వస్తాయి. కరోనా అని వరదలని మళ్ళీ మొన్న వరదలు వచ్చాయి. మరి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరు పొదుపు చేసిన డబ్బే మీకు ఉపయోగపడుతుంది, ఒకరిని అడుక్కునే పరిస్థితి రాదు. దయచేసి అప్పుల జోలికి వెళ్ళమాకండి. మొన్న మాజీ సైనికులు అప్పులు చేసి సూసైడ్ చేసుకున్నాడు, చాలా బాధాకరం. అప్పులు అవసరం, దాని అవసరాన్ని బట్టి తీసుకోండి, కానీ అనవసరం తొందరపడి అప్పుల జోలికి, దాదాపు అప్పుల జోలికి వెళ్ళమాకండి. అప్పు లేని వాడు అదృష్టవంతుడు ఈ రోజుల్లో. మిత్రులారా, నేను చెప్పేది అదే. మరి మీరు రూపాయి పరంగా సంపాదించుకుంటే తలెత్తుకొని బ్రతుకుతారు ఈ సమాజంలో. మరి ఆ రూపాయి మమ్మల్ని పెంచి పోషించుద్ది. ఇప్పుడు మా ఫ్రెండ్ హైదరాబాద్లో ఉంటాడు, రేపు 26వ తారీఖు వస్తున్నాడు. ఆయన వస్తూ ఆయన ఒక శుభ సందేశం తీసుకొచ్చాడు. నీకు ఒక ఐడి ఏర్పాటు చేస్తా, ఆధార్ కార్డు ఇవ్వు చాలు, నీకు ఒక ఐడి ఏర్పాటు చేస్తా, ఓ ప్లాట్ బుక్ చేయి. వెంచర్లు మా ఫ్రెండ్ మిత్రుడు వేశాడు, వెంచర్లు వేశాడు. ప్లాట్ బుక్ చేస్తే ₹1,00,000 నీకు అకౌంట్లో పడిపోతాయి. రెండో ప్లాట్ బుక్ చేస్తే నువ్వు థాయిలాండ్ తీసుకెళ్తా, బ్యాంకాక్ తీసుకెళ్తా అని చెప్తున్నాడు. బ్యాంకాక్ తీసుకెళ్తా, నీకు టూర్ ఏర్పాటు చేస్తా అని. ఏ పుట్లో ఏ పాముందో ప్రయత్నం చేయండి. యత్నం ప్రయత్నం, ప్రయత్నం లేనిదే ఏది రాదు. ఏది తనంత తానే నీ దరికి రాదు. శోధించి సాధించాలి, అదే ధీరగుణం మహాకవి శ్రీశ్రీ గారు అన్నట్లు. మరి మనం ఏదో ప్రయత్నం చేస్తూ ఉండాలి. మానవ ప్రయత్నం చేస్తుంటే ఏదో ఒకటి ముందు చిన్నదో పెద్ద ఏదో దాంట్లో ఇరుక్కుంటే తర్వాత అయ్యా ఒక వేరే దారి దొరుకుద్ది. మరి వాళ్ళు దృష్టిలో పడతారు, కుర్రోడు బాగా హార్డ్ వర్క్ చేస్తున్నాడు, టైంకి వస్తున్నారు అని చెప్పేసి. జీవితంలో పైకి రావాలంటే ముందు ఉండాల్సిన క్రమశిక్షణ. పెద్ద పెద్ద వాళ్ళ చరిత్రలు, జీవిత చరిత్ర, ఆత్మకథలు చదవమనేది. అందుకే ఎవరి జీవితాలు తొంగి చూసి అందుకే కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళు. టంగుటూరి అంజయ్య మాజీ ముఖ్యమంత్రి, మరి కూలి పని చేసి పైకి వచ్చాడు ఆయన కూడా ముఖ్యమంత్రిగా. మరి ఆయన కింద స్థాయి నుంచి. అలాగే రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు తీసుకుంటే ఆయన పేపర్ బాయ్గా, మరి చేస్తూ ఆయన అంచెలంచెలుగా ఎదిగి సైంటిస్ట్గా, తర్వాత క్షిపణ శాస్త్రవేత్తగా మరి ఎదిగి మరి నోబెల్ ప్రైజ్, భారతరత్న అవార్డు అందుకున్నారు. ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా మరి మంచి పేరు తెచ్చుకున్నారు. మరి అలాగే అబ్రహాం లింకన్ గారు చెప్పులు కుట్టి, ఆయన కూడా అమెరికా అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు అబ్రహాం లింకన్ గారు కూడా చెప్పులు కుట్టి పైకి వచ్చారు. మరి స్వయం కృషి. మరి ఎవరైనా కూడా జీవిత చరిత్ర తీసుకుని కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళ మిత్రులారా, మరి ఇది దీన్ని ఎవరికైనా ఉంటే షేర్ చేయండి దయచేసి. ఏదైనా బెట్టింగ్ యాప్లు వాటి జోలికి వెళ్ళి తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టబాకండి. మొన్న ఒక అతను చనిపోయాడు, అతని ఇల్లు అమ్మేసి అప్పు తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. దయచేసి ఉంటాను. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.